కొట్టబోతున్నా మన సత్యభామ మాటలు వినేద్దాము కాజల్ అగర్వాల్ ఒక్కసారి గట్టిగా చెప్పట్లు సత్యభామతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది బాలయ్య గారికి ఫ్యాన్స్ అందరికి చాలా చాలా థ్యాంక్స్ సత్యభామ నా కరియర్ లో ఒక కొత్త ఫేజ్ లోకి వెళ్తున్నాను ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను ఈ టైంలో బాలా సార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది సార్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ రియలీ మీన్స్ ద వరల్డ్ నాకు నా టీమ్కి అందరికీ బాలా సార్ మీకు మీ దగ్గర

जी अन्मेचबी लव अशनल यू आर् ट्रूली अनस्टापल कमिंग टू ना सिनेमा सत्य भाम सत्य भाम आनगा शशिगर पेर गुर्तमो oh, e न చాలా ఫైట్స్ చేశాను కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను గారు కేమ్ అండ్ నరేటెడ్ ద స్టోరీ టు మీ నా ఇంటికి ఆయన తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది కానీ గ్లిమ్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్య టైం సత్యభామాలో స్టార్ట్ అయింది మా ఎంటైర్ టీం చాలా హార్డ్ వర్క్ చేశారు మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు శ్రీ చరణ్ పక్కాల యూ హ్యావ్ గివెన్ అమేజింగ్ మ్యూజిక్ మీ బీజీఎం కూడా చాలా బాగుంది విష్ణు మీ విజువల్స్ చాలా బాగుంది పీకే మై లిటిల్ ప్రాక్సీ यू आर फैब्युले बोत ऑन स्क्रीन एंड आफ स्क्रीन अंदर कास्ट क्रू स्पेषल मेन फर्वाणी सर चंद्र बोस् गारू वत वतु सांथम लात्य भामे कािग थैंक्यू टू दुमार गार अंत क्रू की चला थैंक्स कमिंग टू द कास्ट नवीन चंद्र गु सत्य भामा कोसम नॉट बी अ बेटर अमर यू आर एन अमेजिंग कोस्टा एंड आई रियली विश वी गेट टू वर्क अगेन प्रकाश राज सर चाला थैंक्स तो मल्ली पनी चेयर चला दे एंटर न्यू टैलेंट एंटायर ग्रुप एंटायर टीम ऑफ न्यू टैलेंट ई सिनेमा लो ప్రజ్వల్ పాయల్ సంపద అంకిత్ నేహ మీ అందరికీ పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్ అండ్ యు గైస్ రాక్డ్ ఐ హోప్ దిస్ మూవీ డస్ వెరీ వెల్ ఫర్ యూ శశి గారు ఒక నిమిషం అండి కొంచెం నర్వస్నెస్ ఉంది నేను ఆలోచిస్తే మాట్లాడుతున్నాను గారు మీ నమ్మకం మీ సపోర్ట్ లేకుండా నాకోసం సత్యభామా పాసిబుల్ లేదూ యు ట్రూలీ మేడ్ మీ సత్యభామా అండ్ థాంక్యూ సో మచ్ ఫర్ ఎవరీథింగ్ మా ప్రొడ్యూసర్స్ बॉबी గారు శ్రీనివాస్ గారు అం థాంక్యూ సో మచ్ ఈ సినిమా మీ బ్యానర్ తో మొదటి సినిమా కానీ మీ బ్యానర్ నాకోసం హోమ్ లాగా థాంక్యూ ఎప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ తెలుగు ఆడియన్స్ అందర్ కి నా ఫ్యాన్స్ అందర్ కి చాల చాల థాంక్స్ నాకు ప్రేమ చారు ఒక స్టార్ హీరోయిన్ ని నను చేసారు అండ్ ఇప్పుడు మీ కాన్స్టెంట్ లవ్ అండ్ సపోర్ట్ సత్య భామ తో ఈ తార ని నమకముంది మీడియా అందర్ కి చాల థాంక్స్ For your constant encouragement and support, Anil Ravi Puri Garu, very good friend of mine. Thank you, Andi, for gracing this occasion. You've made it truly special. Ipdu, Balaya sir, you are truly an emotion, Andi. Not just a name, not just फैबुलिस कोस्ट आर टू वर्क विथ मी परमिशन तो चिन्ह ट्रिब्यूट मी कोसम पता है कानों के बीच भेजा क्यों रहता है जब कान भेरी पड़ती है तो बात भेजे में घुसती है जय बालया యూ ఆల్ ఓవర్ అగైన్ మళ్ళీ మళ్ళీ మీతో ప్రేమలో పడిపోతూ ఉన్నాము నిజంగా అదరగొట్టేశారు తెలుగులో స్పీచ్ లో తను పెట్టిన ఎఫర్ట్స్ కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేద్దాము ఎంతో ప్రేమతో మొత్తం స్పీచ్ తెలుగులో ప్రిపేర్ అయ్యి మన ముందుకు వచ్చారు కంగ్రాచులేషన్స్ కాచల్ గారు సూపర్ దట్ వా